Sir నమస్కారం అండి.
నమస్తే సార్.
ఈ హోమియోపతిలోని ఈ దీర్ఘ దీర్ఘకాల సమస్యలు, అలాంటి సమస్యలు మీరు ఏ విధంగా ట్రీట్మెంట్ చేస్తారు? అవి కూడా నయం చేస్తారా మీరు?
దీర్ఘకాల రోగాలంటే చాలా రకాలుగా ఉన్నాయి సార్. ఎట్టి దాన్ని ఎక్యూట్, కొన్నిటికేమో ఎక్యూట్ అంటారు, కొన్నిటికేమో ఇదంటే ఇవి క్రానిక్ డిజీజెస్ అంటారు. క్రానిక్ డిజీజ్ అనేది అన్క్యూరబుల్ డిజీజెస్ ఉంటాయి. ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ థైరాయిడ్ ఉన్నది, షుగర్ ఉన్నది, ఇంకా ఇది ఈ క్యాన్సర్ ఉన్నది, చాలా లివర్ క్రియేషన్ ఉన్నది, అంటే క్రియేటిన్ ఇది కిడ్నీ ఫంక్షన్స్, రకరకాల డిజీజ్, సోరియాసిస్ ఉన్నది, ఇలాంటివన్నీ కూడాను చాలా క్రానిక్ డిజీజెస్. అవి ఏంటంటే ట్రీట్మెంట్ కొన్ని సర్జికల్గా అవుతుంది, కొన్ని ఏంటమో అవ్వదు. దానికి ఏంటంటే హోమియోపతి మెడిసిన్లో చాలా క్యూరబుల్ ఉన్నది. కరెక్ట్గా డయాగ్నోసిస్ చేసి కరెక్ట్ మెడిసిన్ ఇస్తే అవి క్యూర్ అవుతుంది, షార్ట్ పీరియడ్లోనే క్యూర్ అవుతాయి.
నగరంలో పెద్ద పెద్ద హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా నగరంలోని, అలాంటిది మరి అంత హాస్పిటల్ వదులుకొని మీ దగ్గరికి పేషెంట్లు వస్తారా?
మరి వస్తున్నారు సార్, ఆల్ ఓవర్ ఇండియా కాకుండా అదర్ కంట్రీస్ నుండి కూడా వస్తున్నారు చాలామంది. వచ్చి చాలా అంటే వన్ ఫోన్ కాల్ మీద అవుతుంటుంది. కొన్ని వాళ్ళ వాయిస్ని బట్టి డయాగ్నోసిస్ చేస్తుంటాను. ఆ భగవంతుడి దయ వల్ల వాళ్ళకి క్యూర్ అవుతుంది సార్. ఆ మెడిసిన్స్ కొరియర్ చేత నేను పంపించేస్తుంటాను ఎనీ కంట్రీస్.
అంటే ఇప్పుడు వాళ్ళు హోమియోపతి మెడిసిన్స్ ఇస్తుంటారు, ఆ మెడిసిన్స్ ఈ మెడిసిన్స్ ఒకటేనా, మీ ఫార్ములా వేరేగా ఉంటుందా?
మెడిసిన్స్ మాత్రం ఒకటి, కానీ కంపెనీస్ డిఫరెంట్ ఉంటుంది, డయాగ్నోసిస్ చేసే విధానం వేరేగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్క మె ఈ డిజీజ్కి ఈ మెడిసిన్ ఇస్తేనే సూటబుల్గా ఉంటుంది, ఈ మెడిసిన్ ఇవ్వాలి అంటే అది రికవరీ అయిపోతుంది. కానీ ఇదంటే ఏ మెడిసిన్ పెట్టి ఆ మెడిసిన్ ఇవ్వడం అనేది అది క్యూరబుల్ కాదు.
అంటే చిన్నపిల్లలు కూడా మెడిసిన్స్ ఇస్తూ వాడతారండి?
ఇన్ఫెంట్స్ కూడా ఇస్తుంటాను. అప్ టు ప్రెగ్నెన్సీ లేడీస్కి కూడా up to five months three months వరకు నేను మెడిసిన్స్ ఇస్తాను. ఎందుకంటే కొంతమందికి హ్యాబిచువల్ అబార్షన్స్ అవుతుంటాయి, దాన్ని కంట్రోల్ చేయడానికి ఆ మెడిసిన్స్ ఇచ్చి ఆ పిల్లల ఇది సేవ్ చేయగలను.
ఈ కిడ్నీ కిడ్నీ రో డిసీజ్ ఉంటే వాళ్ళు కలిగిస్తారు మెడిసిన్స్. కిడ్నీ ప్రాబ్లం,
కిడ్నీ ఏంటంటే నా దగ్గరకు వచ్చే ముందు వాళ్ళని ల్యాబ్ చెక్ చేయిస్తాను, క్రియేషన్ ఎంతవరకు ఉన్నది ఏంటి అనేది దాన్ని బట్టి నేను చూసుకొని మెడిసిన్స్ ఇస్తాను. ఆ క్రియేషన్ లెవెల్ ఆ తర్వాత రాను రాను ఇది అవుతుంది.
చేసి క్యాన్సర్ పేషెంట్ కూడా ఇస్తారా?
క్యాన్సర్ పేషెంట్ కూడా ఇస్తాను, చాలా క్యాన్సర్ పేషెంట్కి క్యూర్ చేస్తాను. మీకు కావాలంటే ల్యాబ్ కూడా చెక్ చేయిస్తాను, చూపెడతాను ఒకవేళ ఏదంటే అది.
Sir, మీ ఫోన్ నెంబర్ చెప్పండి సార్.
నా phone number nine eight four eight zero nine two zero nine five. ఇది వాట్సాప్ ఫోన్ నంబరు కూడాను. దీంట్లో ఏంటంటే నేను ఎక్కువగా అవుట్ ఆఫ్ కంట్రీస్ ఉంటాను, అవుట్ ఆఫ్ స్టేషన్ స్టేషన్లో ఉంటాను కాబట్టి వాట్సాప్ ఎక్కువగా అవైలబిలిటీ ఉంటుంది. మీరు అందులోనే వాట్సాప్లో నాకు కాల్ చేసినా సరే, లేదంటే వాట్సాప్ మెసేజ్ పెట్టినా సరే దానికి రెస్పాండ్ అవుతుంటాను. దానికి మీకు రికవరీ ఏదంటే అడ్ అడ్వైజ్ ఇవ్వడం కానీ, దానికి తగ్గ ట్రీట్మెంట్ చెప్పడం కానీ, లేదంటే ట్రీట్మెంట్ చేయడం కానీ ఉంటుంది. నా phone number nine eight four eight zero nine two zero nine five.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.